రాజస్థాన్ ను భారీ వర్షాలు ముంచెత్తుతూ ఉన్నాయి. వరదతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయంగా మారిపోయాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాజస్థాన్లోని కోటా, సవాయ్ మాధోపూర్ అలాగే బుండి జిల్లాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. బుండిలోని 9 లో 9 గంటల వ్యవధిలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాల కారణంగా పలు గ్రామాలు నీట మునిగాయి. వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయమవ్వగా కొన్ని ప్రాంతాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. జైపూర్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో రహదారులన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ తో పాటు సైన్యం సహాయక చర్యలు దిగింది. 9 జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ 11 జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది ఐఎండీ. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తోంది. రాజస్థాన్లో పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దృశ్యాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రజలకు సహాయపడుతున్న దృశ్యాల్ని చూడొచ్చు. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవ్వడంతో అక్కడి నుంచి ఇవన్నీ వేరే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాలు రాజస్థాన్ ను ముంచెత్తాయి. వర్షాల కారణంగా వరదలు పోటెత్తడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి. రాజస్థాన్లోని కోట, సవాయ్ మాధోపూర్ అలాగే బుండి జిల్లాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. బుండిలోని 9 లో 9 గంటల వ్యవధిలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాల కారణంగా పలు గ్రామాలన్నీ నీట మునిగిపోయాయి. వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయమవగా కొన్ని ప్రాంతాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి.